మేడ్చల్ పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో వెలిసిన శ్రీ గడిమైసమ్మ శ్రావణ మాస బోనాల జాతర కన్నుల పండుగగా జరిగింది భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి నైవేద్యంతో కూడిన బోనాలను సమర్పించారు ప్రతి శ్రావణ మాసంలో జరిగే ఈ గడిమైసమ్మ బోనాల జాతరకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మొక్కులు చెల్లించుకుంటారు జంతువుల్లి నిషేధంగా ఈ ఆలయంలో అమ్మవారు పూజలు అందుకుంటారు గడిమైసమ్మ బోనాల పండుగ సందర్భంగా మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామపురం మల్లారెడ్డిలో అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం వారు మాట్లాడుతూ ఈ ఏడు వర్షాలు సక్రమంగా పడి పాడి పంటలు సమృద్ధిగా పండాలని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని కోరుకున్నామని తెలిపారు

ஷ பாசா அ அம்மவாரி அதேவித இவள பிரதான மண்டல பிரதான கண்ட இக்கடம் சம்பவம் மாநாடு சம்பந்த ஆசிரியர் தேவாலய பணி காவல் பார்த்தம்தான் பிரம்மாண்ட அபிவ் అదేవిధంగా ఇక్కడ దర్శనం చేసుకోవడానికి ఒక్క నుంచి ఇక్కడ ఒక జనాలు ఎక్కువ సమేతంగా రావడం జరిగింది ఎక్కడి రాదు కాదు బయట గ్రామాల నుంచి బయట రాష్ట్రాల్లో స్థిరపడిన మనసు కూడా అందరూ కూడా ఎక్కువ వచ్చేది పండుగ ఇది